హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మా మన్మని పుట్టింటికెళ్ళి తీస్తున్నాము. మెదక్ చర్చికి పోతున్నాం మేము అందరం కలిసి. వీడియో బాగుంటుంది, అందరు చూడండి.
గీడ పెట్టు జాకెట్కి
మా మన్మంది వాళ్ళ పుట్టి వెంట్రుకలు అన్నట్టు.
మంచి
ఇక మా మన్మడు ఈయననే ఈయనే పుట్టింటికెళ్ళి తీయని పోతున్నాం మెదక్ చర్చికి. ఇప్పుడైతే ఈ బండ్లే మేము మెదక్ వెళ్తున్నాము. ఇదే బండి, ఇది మా అల్లుని బండి అన్నట్టు. ఇది టాటా ఏస్. ఇదంతా మాడి పోయే మా సంసారం ఇదంతా మొత్తం. బిడ్డ శిర్ష ఏడికి?
Medak Church.
Medak Church ఎందుకు?
మా కొడుకు పుట్టింటికి
పుట్టింటికెళ్ళక ఇలా దావత్ అయితే.
దావతి.
నువ్వు నువ్వు ఇటే మెదక్ చర్చికేనా?
మెదక్ చర్చి నా మనమని ఇంటికి తీసుకొని వస్తాం.
జషు ఏం చేస్తున్నావు? అయ్యా మిచ్చర్ ఈడ బుక్తావా మెదక్ చర్చి కాడ బుక్తావా? ఆనే బుక్తావా? ఎందుకు పోతున్నావు మెదక్ చర్చికి తెలుసా నీకు? తమ్మునికి ఎంటికలు తీయ నీకా?
జషు కూడా తీస్తాం.
ఈయనే మటన్ తీసుకుంటున్నాం మేము ఇప్పుడు, ఎందుకంటే చాలా దూరం వెళ్ళాలి కాబట్టి ఇక్కడే మటన్ తీసుకొని వెళ్తాం మేము.
ఏమో కానీ బకెట్ టేప్ పెట్టేంద్రా మొత్తం.
ఇప్పుడైతే మేము పలుగు పోషమ్మ దగ్గరికి వచ్చేసినాము. ఇదంతా పలుగు పోషమ్మనే, ఇది మొత్తం పలుగు పోషమ్మ టెంపుల్ ఇది.
వచ్చేసింది.
మీరు ఈ గుడిని కూడా చూడవచ్చు, పలుగు పోషమ్మ టెంపుల్ గుడి ఇది. ఇంకా కనిపించేదంతా పలుగు పోషమ్మ టెంపుల్ ఇది. ఇప్పుడు మెదక్ పోవాలంటే ఇంకా చాలా టైం పడుతుంది మాకు. మీకు అది ఇటు చూపిస్తా. ఇదంతా మొత్తం పలుగు పోషమ్మ టెంపుల్, మొత్తం కోతులే ఉన్నాయి. అయితే మేము మొత్తం నర్సాపురం అయితే చేరుకున్నాము. ఇంకా ఈ నర్సాపూర్ నుంచి ఇంకా చాలా దూరం పోవాలి. ఆడ మార్కెట్లో ఆపితే ఆడ కూరగాయలు కూడా తీసుకుందాం.
టిఫిన్ సెంటర్ కాడ ఆపితే మీరు వచ్చి
గీటే పక్క కాపుకో, ఓ పక్క కాపుకో.
టిఫిన్ సెంటర్ కాడ ఆపు.
ఇదే మార్కెట్ ఇన్నే ఉంది, టిఫిన్ సెంటర్ గిట్ట ఇన్నే ఉంది. ఆపుకో ఇక. నర్సాపూర్ చూడు చూడు జై జై చూడు. ఎడిగిపోతున్నాంరా మనం ఇప్పుడు? మెదకా? మెదక్ పోదామా? మెదక్ మెదక్ పోతున్నాం మేము మెదక్. ఇప్పుడు నర్సాపూర్ నుంచి అయితే మెదక్ బయలుదేరినాము. నర్సాపూర్లో టిఫిన్ చేసినాము ఇప్పటిదాకా, అది మీకు చూపెట్టలేదు. ఎంత నర్సాపూర్ నర్సాపూర్ బస్ స్టాండ్. జై ఏడిపోతున్నారా? జై ఏడిపోతున్నావు జై? వచ్చేసినాం మెదక్ వచ్చేసినాం. కానీ అదే ఇది మెదక్ బస్ స్టాండ్. ఇది మెదక్ అయితే వచ్చేసినాం మేమైతే, మెదక్ బస్ స్టాండ్ ఇది. ఇది మెదక్ చౌరస్తా. ఇది మెదక్ చౌరస్తా దగ్గర ఎంత బాగుందో డిజైన్ చూస్తుంటే సూపర్ ఉంది డిజైన్. Medak church entry. వంటలు అయితే అవుతున్నాయి. మా బిడ్డ మటన్ కోసేస్తుంది.
అందరినీ పైన అన్నాడు జస్ట్ ఆడుతుంది
ఓ కాల్
అదే
అందరిలో మంచిగా.
పర్లేదు.
ఎవరిని కొడతావు? ఎందుకు? నా కూతురు నన్ను కొడతావు, నన్ను కొడతావు.
అన్న జ్వరం ఎలా చేయండి.
చేసాము.
కొడుతుండు నాని. పడ్డా సరే, వీడియో ఇంపార్టెంట్.
నువ్వు కూర అయిందో కాలేదు మళ్ళీ.
ఏం కాదు, నీళ్ళు పెట్టమను, సిద్రకు ఉండలేడు.
జరసేపట్లో అయిపోతాయి నీళ్ళు. ఎంతసేపు?
ఉమ్.
జయరాజ్.
ఒక పది నిమిషాలలో అవుతాయి నీళ్ళు.
ఓ అమ్మో,
ఓ నాని, ఓమా
ఏడవనికి ఎవడు వస్తలే.
మూడైతుంది.
సరదైందిగా.
హలో, వెన్నీళ్ళు అంట పెట్టు.
ఓ
కూర వండుతురట.
గుండు గీకి ఇచ్చినామని చెప్పు. హలో అమ్మకి ఫస్ట్ కూర ఏమైనా ఉన్నా సరే నీళ్ళు పెట్టమను, ఇక్కడ గుండు గీకిస్తున్నా.
చల్లీలతో అయిపోతుంది లేకపోతే ఏం కాదు, ఉబ్బరిస్తుంది కదా.
సిద్రకు ఓపడినాయన.
ఏం కదమ్మా, చల్లనీళ్ళు చల్లనీళ్ళు మరీ చల్లగా ఏమి ఉన్నాయి? ఆల్రెడీ వేడి ఎండ కొడుతుంది కదా, దబ్బ దబ్బ చేపించేస్తే అయిపోయింది.
జర బెటర్ ఉంటాయి.
సరే పెట్టండి. అని సర్దైంది కదా,
అయితే
సర్ది తక్కువ అవుతుంది కదా. ఓ నాని, ఓ అయిపోయింది అయిపోయింది. అమ్మా అమ్మా, కొంచెం నేను కూడా పడతా.
ఆడుతుంది.
వచ్చింది కదా. అయ్యా అయ్యా అయిపోయింది అయిపోయింది.
దా గుడి చేసుకో. ఉన్నెంటికలు పోతే పోతే
దా మా దా, నీకు చాక్లెట్ ఇస్తుందా?
మన్మన్కి అయితే గుండు గీసిర్రు, ఇగో మొత్తం గుండె అయింది. గుండు గుండు అయిందారా?
అక్కడ ఇంకో గుండు వస్తుందా? అది
నువ్వు గిట్ట తీసుకున్నావు గుండు?
తీసేసినాం ఇద్దరు.
అయ్యా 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 అయ్యా, నీ నువ్వెందుకు తీసుకున్నావు? ఇది మటన్ కూర, ఇంత ముందుకు కోసేసిన మటన్ కూర వండుకున్నాం మేము ఇప్పుడు ఈడ.
నువ్వు కూడా కప్పుకోవాలి.
అయ్యా
జస్ట్ పట్టుకో.
తీసుకో, పట్టుకోరా నువ్వు.
పట్టుకో.
అంతే మరి, తెలియదు ఇంకా పద్ధతులు.
ఆ, అవును, తీసుకో పిల్లగాని తీసుకో.
ఎందుకు
ఫోటో
ఫోటో తీ.
పెట్టు పెట్టు, ఈ ఎంతసేపు దాకా పెట్టుకోవాలి ఈడ. ఇటు చూడు రీ. చూడకు.
చూడకపోతే మూసుకో.
ఇంకా కారు మనుషులు అందరూ పడుతారు పాపం.
ఇక్కడనే ఇట్లా పొడవులే తీస్తే షర్ట్స్ మేము పడతాం. పొడవులది.
ఇది చర్చి ఎంట్రీ గేటు. ఇది మొత్తం Medak Church. మెదక్ మెదక్ చర్చికి వచ్చిన మీరు అందరూ చూడండి. నా వెనకాల కనిపిస్తుంది Medak Church, చాలా బాగుంటుంది.
మంచిగా అనిపిస్తుందా వీడియోలో? చూడు, వాళ్ళు అనిపిస్తురా? కనిపిస్తురా?
అందరు తీస్తున్నారు ఒకసారి అటు నుంచి. పైన కూడా కుర్చీలు వేసిర్రు, నిండేటట్టున్నారు అంతా. పైన కూడా కుర్చీలు వేసిర్రు, నిండేటట్టున్నారు అంతా. ఏం
ఓ దేవా, మేము స్తుతించుచున్నాము అని చెప్పవలెను.
ఈ సిల్వ, ఇది మెదక్ చర్చికి వచ్చినాము. ఇగో ఎంత పెద్ద సిలువ ఉంది చూడు.
ప్రతి విజ్ఞాపన పిదప ఓ దేవా, మేము స్తుతించుచున్నాము అని చెప్పవలెను.
అట్లాగే కొబ్బరికాయలు కూడా కొడతారు, అగరబత్తులు ముట్టిస్తారు.
దేవుని
మరి మమ్మల్ని ఇది తీస్తావా ఇటు?
సంఘమంతా మోకరించి ఉండగా విజ్ఞాపన ప్రార్థన చేయదము. దేవుని కుమారుని స్వరూపమునకు మనము మార్చబడుట దేవుని చిత్తమై ఉన్నదని ఈ కాలములో మనము మరలా జ్ఞాపకము చేసుకొనుచున్నాము. మన ప్రభువు ఈ లోకమందు గడిపిన దినములను, ఆయన ప్రేమ కార్యములను, ఆయన కృపగల మాటలను, మరణము వరకు ఆయన కనుపరిచిన విధేయతను, విజయమును స్మరింపుము.
చూస్తలేడు. ఇప్పుడైతే మెదక్ చర్చికి వచ్చినాం మేము. చాలా పెద్దగా ఉంది Medak Church.
మా ప్రభువగు యేసుక్రీస్తును సర్వశక్తము కాని నీ వరమునకు పరిచర్య చేయుటకే చూపిన అభిలాష కొరకును, ప్రబోధముల కొరకును, ప్రతి విధమైన శ్రమ ఎడల ఆయన చూపిన ఓర్పు కొరకును, ప్రేమతోనూ శక్తితోనూ కూడిన ఆయన కార్యముల కొరకును, కృపా సత్యములతో నిండిన ఆయన నడువడి కొరకును
మా మన్మడు, ఇక మా మన్మరా ఇద్దరు. హాయ్ ఫ్రెండ్స్, హాయ్. మేము గుండు తీసుకున్నాం, గుండు గుండు గుండు.
ఓ దేవా, నిన్ను స్తుతించుచున్నాము.
స్తున్నాము.
ఇది చిన్న గుండు, ఇది పెద్ద గుండు, ఇది పెద్ద గుండు, ఇది చిన్న గుండు. ఇది పెద్ద గుండు, ఇది చిన్న గుండు. అది Medak Church. Medak Church నుంచి అయితే మేము ఇప్పుడే బయటకు వచ్చినాము. ఇక ఇప్పుడు వెళ్ళిపోతున్నాం ఇంటికి. కాకపోతే మేము నేను చర్చిని నమ్మలేదు, కాకపోతే చర్చికి గిట్ట వచ్చిన. నేను నమ్మలే చర్చి. కావాలంటే ఇక మా ఆవిడ బొట్టు ఉంది, నమ్మలేము మేము.
ఇప్పుడు మొత్తం మెదక్ చర్చ్ మొత్తం మేము ఇడికని పోయింది. మెదక్ చర్చ్ మొత్తం చూపించిన. ఇది మెదక్ వెనకాల ఉన్న కాలేజీ. ఈ వీడియో ఇంతటితో సమాప్తం. తిరిగి నెక్స్ట్ వీడియో గురించి చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో ఇంకా సూపర్గా ఉంటుంది. ఈ వీడియో అయితే ఇంతటితో ముగిస్తున్నా.